పురుషులకి ఒక శుభవార్త. మగవారిలో ఒక రీసెర్చ్ అనేది జరిగిందండి. ముఖ్యంగా నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి పురుషుల్లో ఎవరైతే ఈ గ్రీన్ టీ ఒక ట్వంటీ ఇయర్స్ వరకు తాగారో, ఒక longitudinal study, research study conduct చేయడం జరిగింది. వాళ్ళలో గ్రీన్ టీ తాగిన వాళ్ళు ముప్పై శాతము టెస్టోస్టెరాన్ ఎక్కువగా ఉండడం గమనించారు. అలాగే ఇరవై ఏడు శాతము ఇన్ఫ్లమేషన్ తగ్గడం అనేది గమనించారు. అలాగే ముప్పై రెండు శాతము వాళ్ళు ఇన్సోమ్నియా అనేది తగ్గడం అనేది గమనించారు. సో ఇవన్నీ కూడా హెల్దీ పారామీటర్సే కదా. టెస్టోస్టెరాన్ పెరుగుతుంది, ఇన్ఫ్లమేషన్ అంటే శరీరం చెడిపోవడం అనేది తగ్గుతుంది, అంతేకాకుండా వాళ్ళు నిద్ర అనేది బాగా క్వాలిటీ బాగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. అంటే నిద్ర క్వాలిటీ ఉందంటే ఇదేదో మీరు సాయంత్రం నిద్రకు ముందు తాగారు అప్పుడు నిద్ర చెడిపోతుంది. ఇది ఉదయం తీసుకునేటప్పుడు దీంట్లో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫ్యాక్టర్స్ వల్ల అలా జరుగుతుంది. సో ఓవరాల్గా మనకి గ్రీన్ టీ అయితే టెస్టోస్టెరాన్ పెంచే దిశగా ఉపయోగపడుతుందని ఈ పరిశోధన అయితే తెలియజేస్తుంది. సో గ్రీన్ టీ అనగానే మన వాళ్ళందరూ కూడా ఏ టీ అయినా అందరూ పంచదార, తేనె లేదా స్వీట్నర్స్ వేసుకునే అలవాటు ఉంది, వాటిని అవాయిడ్ చేయండి. సో గ్రీన్ టీలో లైట్గా లెమన్ వేసుకొని మీరు అందులో సిన్నమోనం కానీ లేదా ములేతి కానీ వేసుకుంటే కొంత లైట్ స్వీట్నెస్ వస్తుంది. ఆ విధంగా తాగండి. షుగర్ని అవాయిడ్ చేయండి. షుగర్ వేసుకుంటే కనుక ఈ బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో అవి రావు సరికదా, నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది మీ బాడీ మీద. సో గ్రీన్ టీ తీసుకోండి, టెస్టోస్టెరాన్ పెంచుకోండి. స్టడీస్ చెప్తున్నాయి కదా.